తెలంగాణ సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో హనుమకొండలోని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లుల మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం 2019 నుంచి 2020 కాలంలో పనిచేసిన సర్పంచుల బిల్లు రాకపోవడంతో ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే పెండింగ్ బిల్లులు చెల్లించి ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు.
బాడీ కలెక్టర్ని పెట్టి, ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టి ప్రతి గ్రామ పంచాయతీకి సాలిన డబ్బులు వేసి, ఆ తర్వాత మరి 2022లో కరోనా కారణంగా అనేక రకాలుగా సర్పంచ్లందరూ కష్టపడి మేము భార్యా పిల్లలు వదిలిపెట్టుకొని భూములన్నీ కుదవబెట్టి మాకున్నటువంటి మీరు ఇచ్చిన నిర్దేశం ప్రకారం అన్ని వర్క్స్ కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఇచ్చిన ప్రకారం ప్రభుత్వం ఏదైతే చట్టం చేసిందో ఆ చట్టానికి అనుగుణంగా ప్రతి నెల డబ్బులు వేయాల్సి ఉండగా ఎన్నికల ముందు ఒక సంవత్సరం ముందు నుంచి ప్రభుత్వం తాత్సారం చేయడం జరిగింది ఆనాడున్న ప్రభుత్వం. మరి తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. మరి తాను ఏమన్నారంటే మార్చిలో మమ్మల్ని అందరూ పిలిపించేసి, నేను పిసిసి అధ్యక్షుడిగా ఉన్నాను, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు, మీ ఆత్మహత్యలు నివారిస్తా, నేను వచ్చిన నెలకే మీకు బిల్లు అన్ని వేస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మా సర్పంచులందరూ కూడా నమ్మి మరి రేవంత్ రెడ్డి గారిని మోసం చేశాడు. మరి వచ్చిన తర్వాత మేము మార్చి 20, మాకు ఫిబ్రవరి 2వ తారీఖు నాడు మాకు కాలపరిమితి అయిన తర్వాత మార్చి 15వ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారిని కలిసి, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు పోయిన మార్చిలో మాకు మాట ఇచ్చారు, మీరు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు, మాకు రావాల్సినటువంటి 1600 కోట్ల రూపాయలు మేము రికార్డ్ చేసి ఎంపీ రికార్డ్ చేసి ఉన్నాయి, ఎంతో మంది ఆత్మహత్య సూసైడ్ చేసుకున్నారు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 40 మంది సూసైడ్ చేసుకున్నారు, మీరు వెంటనే రిలీజ్ చేయమంటే సీతక్క గారికి మరి ఏప్రిల్ 5వ తారీఖు నాడు పంపించారు. సీతక్క దగ్గర ఫైల్ పెట్టారు. సీతక్క గారు వెంటనే ఆ సంబంధిత మంత్రి కాబట్టి నన్ను తెప్పించుకొని 1600 కోట్లు ఉన్నాయన్నమాట వాస్తవము, మీకు రావాల్సిన డబ్బులు న్యాయంగా ఇవ్వాలి, నా నియోజకవర్గంలో కూడా ఎంతో మంది సఫర్ అయినారు, మీ బాధలు మాకు తెలుసు, మేము వెంటనే రిలీజ్ చేస్తామని చెప్పారు.
సర్పంచ్ జాయింట్ కమిటీకి నమస్కారాలు చేస్తున్నాం. మేము చెప్పాల్సింది ఏంటంటే, మేము గతంలో సర్పంచ్ చేసినప్పటి నుండి మాకు పెండింగ్ బిల్స్ కోసం 2 సంవత్సరాల నుంచి ప్రతి ఆఫీసు చుట్టూ తిరుగుతున్నాం, సెక్రటరీకి వెళ్ళినాం, ముఖ్యమంత్రి గారు కలిసినాం, ప్రతిదీ కలిసినా కూడా ఏం స్పందించలేక ఏం డబ్బులు కూడా ఇప్పటి వరకు కూడా ఏం చేయలేకపోతుండ్రు. కాబట్టి ఇప్పటికైనా మేము గ్రామ పంచాయతీలో ఒక వార్డు మెంబర్లను కూర్చొని గ్రామం ఏ రకంగా అభివృద్ధి చేయాలనేది కూడా మేము ఒక ప్రణాళిక వేసుకొని చేస్తాం. కానీ నువ్వు ఒక ముఖ్యమంత్రి అయి ఉండి కూడా ఏ రాష్ట్రాన్ని ఎలా పరిపాలించాలో కూడా నీకు అవగాహన లేకుండా పోతున్నది. కాబట్టి మేము ఒకటే కోరుకుంటాం, మా ఉసురు తప్పక తగులుతుంది, మా మాజీ సర్పంచుల ఆడోళ్ళ ఉసురు తప్పక తగులుతుంది. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈ వాయిదా కూడా మా పెండింగ్ బిల్స్ కోసమే పడ్డది కాబట్టి మా పెండింగ్ బిల్స్ తొందరగా చెల్లించాలి. మా ఆడోళ్ళది ఊరికనే కాదు, మీరు బతుకమ్మల కాడ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా ఆడోళ్ళ గురించి నువ్వు మమ్మల్ని కక్ష కట్టినట్టు కూడా చేస్తున్నావు. కాబట్టి మాకు పెండింగ్ బిల్లు కావాలని మేము.